గుడిలో కొంతమంది ముత్తైదులుంటే పంతులు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ ఈరోజు ఒక అమ్మాయి నల్ల పుసల ధారణ చేసుకుంటుంది మీ ఆశీర్వాదాలు ఇవ్వండి ఈ పసుపు తాడుకు నమస్కారాలు చేసుకుని అక్షింతలు వేయండి అని చెప్పడంతో తప్పకుండా పంతులు గారు అని చెప్పి ఆ ముత్తైదులు అంటూ ఉంటారు మీకు వీలు కుదిరితే ఆ అమ్మాయి మెడలో నల్ల పుసలు వేయడానికి వస్తారా అని పంతులు గారు అడుగుతుంటే తప్పకుండా వస్తాం పంతులు గారు అని చెప్పి ఆ ముత్తైదులు చెప్పడంతో నేను వస్తున్నాను మీరు అటుగా పదండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు ఇక అలా కొంతమంది ముత్తైదుల దగ్గరికి వెళ్ళి నల్ల పొసలకు ఆశీర్వాదం తీసుకుని వీలు కుదిరితే కనక మహాలక్ష్మి ఉన్న దగ్గరికి వెళ్ళి నల్ల పుసలు ధారణ చేయటానికి వెహిచ్చేయమని చేయమని పంతులు గారు చెప్తూ ఉంటారు ముత్తైదులంతా కూడా సరే పంతులు గారు మీరు చెప్పిన విధంగా చేస్తాం అని అంటూ ఉంటారు మరోవైపు విహారి సహస్ర చేతుల మీదుగా పూజ జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు సహస్రాన్ని తీసుకొచ్చి విహారి పక్కన కూర్చోబెట్టగానే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది ఏంటి సహస్ర ఇప్పుడు నువ్వు చేస్తున్నది పూజ మాత్రమే మీకు మీ బావకి పెళ్ళి కాదు అంతలా సిగ్గుపడుతున్నావు అని వసదా అంటూ ఉంటుంది రేపు పెళ్లి పీటల మీద బావ పక్కన ఇలానే కూర్చోవాలి కదా సిగ్గుపడుతూ అందుకే ప్రాక్టీస్ చేస్తున్నానని సహస్ర అంటూ ఉంటుంది మా కాలంలో పెళ్లి పీటల మీద ఎలా కూర్చోవాలో తెలియక తెగ కంగారు పడిపోయే వాళ్ళం ఇప్పటి పిల్లలందరూ నీలాగా ఆలోచిస్తున్నారేమో మనవరాల అని కదంబరి అంటూ ఉంటుంది ఇక మరోవైపు పూజలో కూర్చుని కూడా విహారి యమునకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు విహారి పూజను ప్రశాంతంగా చేయాలి మనసులో ఏదో అలజడి పెట్టుకుని కాదు అని పద్మాక్షి అంటూ ఉంటుంది అది కాదు అత్తయ్య అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎందుకు లిఫ్ట్ చేయలేదని కంగారుగా ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు మనవడా మీ అమ్మయ్యమైన చిన్నపిల్ల ఏంటి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు ఎక్కడికో పనుండి వెళ్ళుంటుంది ఈలోపు మీరు పూజ పూర్తి చేయండి పూజ చేసేటప్పుడు మనసంతా కూడా దేవుడిపైనే ఉండాలి మనవడా అని చెప్పి కదంబరి అంటూ ఉంటుంది ఇక విహారి సహస్ర చేతుల మీద పూజ మొదలు పెట్టబోతూ ఉంటారు ఇక అప్పుడే కనక మహాలక్ష్మి నల్లపూసలు తాడు తీసుకుని పంతులు గారు వస్తూ ఉంటారు అమ్మ ఒక్క నిమిషం ఆగండి ఈ కుడిలో అమ్మవారి సమక్షంలో ఒక అమ్మాయి నల్లపూసలు ధరించిపోతుంది ఒక్కసారి ఈ నల్లపూసలకు మీ ఆశీర్వాదం ఇవ్వండి అని పంతులు గారు పద్మాక్షిని అడుగుతుంటాడు పద్మాక్షి నల్లపూసలకు పసుపు కుంకుమ అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది వీలు కుదిరితే అమ్మాయి మేడలో వేయడానికి ఐదుగురు ముత్తైదులు కావాలి మీరు వస్తారా అని పంతులు గారు అడుగుతుంటారు మన పూజకు టైం ఉంది కదా వెళ్దామా అని వసుధ అంటూ ఉంటుంది క్షమించండి పంతులు గారు మేము ఇక్కడ దోష నివారణ పూజ జరిపిస్తున్నాము దీనికి ఎన్నో అడ్డంకులు అవరోధాలు ఏర్పడ్డాయి ఈరోజు ఈ పూజ మొదలవుతుంది మాకు రావటం కుదరదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది సరేలేండమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు ఇక పంతులు గారు వసుధ కదంబరి దగ్గరికి వెళ్ళి కనక మహాలక్ష్మి మెడలో వెయ్యిబోయే నల్లపూసలకు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు ఇక రిటర్న్ వెళ్ళిపోబోతూ ఉంటే విహారి సహస్ర ఇద్దరు కూడా కనిపిస్తారు వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకోబోయే అనుకుంటా వీళ్ళ ఆశీర్వచనాలు ఆ అమ్మాయికి ఉంటే చాలా మంచిది అని చెప్పి పంతులు గారు మనసులో అనుకుని అమ్మ మీరు కూడా ఈ నల్ల పుసలకు నమస్కారం చేసుకోండి అంతా కూడా ఆ అమ్మాయికి మంచే జరుగుతుంది ఆ అమ్మాయి తన భర్తతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు అమ్మ సహస్ర నువ్వు కూడా నల్లపూసలకు నమస్కారం చేసుకో అని చెప్పి కదంబరి చెప్తూ ఉంటుంది సహస్ర కనక మహాలక్ష్మి మెడలో వెయ్యిపోయే నల్లపూసలకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే నల్లపూసలు జారి కింద పడిపోతూ ఉంటే విహారి తన చేతుల్లో పట్టుకుంటూ ఉంటాడు సారీ పంతులు గారు చూసుకోలేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది ఏం పర్వాలేదమ్మా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు కింద పడబోతున్న నల్లపూసలను నీ కాబోయే భర్త తన చేతుల్లో పట్టుకున్నాడు బాబు ఆ నల్లపూసలు ఈ ప్లేట్లో ప్లేట్ పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారి నల్లపూసలకు నమస్కారం చేసుకుని పంతులు గారు దగ్గర ఉన్న ప్లేట్లో నల్లపూసలను పెట్టేస్తాడు ఇక మరోవైపు ముత్తైదులంతా కలిసి కనక మహాలక్ష్మి యమున ఉన్న దగ్గరకు వెళ్తారు అమ్మ మీరంతా కలిసి ఈ నల్లపూసలు వేయటానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది అమ్మ ఒక సందేహం ఈ నల్లపూసల కార్యక్రమం భర్త చేతుల మీద జరగాలి కదా మరి మా చేతులతో జరిపిస్తున్నారేంటి అని మొత్త అడుగుతుంటారు యమున ఏమా మాట్లాడుకుంటా ఉంటే అప్పుడే పంతులు గారు వచ్చి భర్త రావటం కుదరదు కాబట్టి మీ చేతులతో ఈ నల్లపూసల ధారణ జరిపించాల్సి వస్తుంది ఎదుటి వారిని ఇలాంటి ప్రశ్నలను అడిగి వాళ్ళ జీవితంలోకి తొంగి చూసి వాళ్ళను బాధ పెట్టడం కన్నా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలియకపోవడమే మంచిది అని పంతులు గారు ఆ ముత్తైదులతో చెప్పడంతో క్షమించండి పంతులు గారు అమ్మ క్షమించండి అని చెప్పి ముత్తైదులు యమునకు చెప్తూ ఉంటారు లేండి అని చెప్పి యమున అంటుంది విహారి గారు అంతా మంచి జరిగి మనల్ని దేవుడు కరణించినట్లయితే గనక ఈ నల్లపూసల ఫంక్షన్ మీ చేతుల మీద జరగాల్సింది నా తలరాత బాగుండక మీ పరిస్థితులు బాగుండక ఇలా జరుగుతుంది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇంతలో అమ్మ కూర్చోండి పూజ మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు ఇక పంతులు గారు కనక మహాలక్ష్మితో పూజ చేపిస్తూ ఉంటారు మరోవైపు విహారీ సహస్రాలతో దోష నివారణ పూజ ఇంకొక పంతులు గారు జరిపిస్తూ ఉంటారు అమ్మ పూజ పూర్తయింది ముత్తైదులంతా కలిసి అమ్మాయి మెడలో నల్లపూసలు ధారణ చేయండి అని పంతులు గారు చెప్పడంతో ముత్తైదులు కనక మహాలక్ష్మి మెడలో నల్లపూసలు వేస్తూ ఉంటారు మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం చేసుకుని ముత్తైదులందరి కాళ్ళకు కాలకు నమస్కారం చేసుకుని ఆశీర్వచనాలు అమ్మ అని పంతులు గారు చెప్పడంతో కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుని తర్వాత ముత్తైదులందరికాలకు నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకుని యమున దగ్గరకు వచ్చి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది ఏంటమ్మా లక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు అని యమున అడుగుతూ ఉంటుంది ఊరు పేరు ఇంటి పేరు తెలియని నన్ను చేరదీసి నాకు తోడుగా ఉన్నారు అలాంటిది మీ రుణం ఎలా తీర్చుకోవాలమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఆ మాటకు వస్తే నేనే నీ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఎదురు చూస్తున్నాను లక్ష్మి ఎలా అంటే ఒకసారి నా ప్రాణాలు పోతూ ఉంటే నువ్వే నా ప్రాణాన్ని కాపాడావు అని యమున చెప్తూ ఉంటుంది అదంతా నాకు తెలియదమ్మా నా జీవితంలో కష్టాలు సంతోషాలను దేవుడు ఎలా రాశాడో నాకైతే తెలియదు కానీ మీ తోడును నాకు అందించి నాకు తోడుగా ఉండేలా చేశాడు అదే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఈ పదహారు రోజుల పండుగ ఇలా జరుగుతుందని అసలు కలలో కూడా అనుకోలేదమ్మా మీ చేతుల మీద ఇంత బాగా జరిపించారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది దానికి కూడా ఒక కారణం ఉంది లక్ష్మి భర్త కష్టాలు పెట్టాడని చెప్పి వదిలిపెట్టాడని చెప్పి వదిలించుకునే ఆడపిల్లలున్న రోజుల్లో నువ్వు భర్త కట్టిన పసుపు తాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ భర్తని ఒక్క మాట కూడా అనుకుంటా భర్తని గౌరవిస్తున్నావు నీ మంచితనం చూస్తుంటే నీకు ఈ నల్ల ఫంక్షన్ చేయాలని నాకు అని అని చెప్పి యమున అంటూ ఉంటుంది ఏదేమైనా నా జీవితంలో మీలాంటి మంచి తోడినిచ్చి నాకు మంచి సహాయం చేశాడా భగవంతుడు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది సరే అమ్మా వెళ్ళి బట్టలు మార్చుకొచ్చుకో అని చెప్పి యమున అంటుంది ఇక కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే యమున అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఏంటమ్మా నా తలరాత అక్కడ సహస్ర నా కొడుకు పూజలో కూర్చుని ఉంటారు నా కొడుకు కార్యక్రమాలకు నన్ను పాలు పంచుకోనికుండా చేశావు దగ్గరుండి నా కొడుకు కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాల్సింది నేను దూరంగా ఉండాల్సి వస్తుంది నేనేం పాపం చేశాను తల్లి నా భర్తను నా నుంచి దూరం చేశావు ఉన్న కుటుంబం కూడా నన్ను దేశించేలా చేస్తున్నావు ఇప్పుడున్న నా కొడుకు విషయంలో బాధ్యతగా తల్లిగా పనులు చేసే అవకాశం కూడా నాకు ఇవ్వలేదు ఏంటి తల్లి ఇదంతా అని చెప్పి యమున అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది ఇక మరోవైపు విహారీ సహస్ర పూజ చేస్తూ ఉంటారు విహారీ యమున ఫోన్కి ట్రై చేస్తూ ఉంటాడు అమ్మ ఎక్కడికి వెళ్ళింది అమ్మ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అమ్మ గురించి వీళ్ళెవరు పట్టించుకోకుండా ఇంత సంతోషంగా పూజ జరిపిస్తున్నారు నేను మాత్రం చాలా బాధగా అమ్మ గురించి ఆలోచిస్తున్నాను ఇదంతా కూడా నేను కనక మహాలక్ష్మికి అన్యాయం చేయడం వల్లే ఆ దేవుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడా పాపం అమాయకురాలైన కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకుని నడి రోడ్డు మీద వదిలిపెట్టి వచ్చాను అందుకే నాకు దేవుడు ఇలాంటి శిక్ష విధించినట్టున్నాడు అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అప్పుడే వేమున గూడు చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను చూస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి బట్టలు మార్చుకుని అమ్మవారి గుడిలోకి వెళ్తూ ఉంటే కాలు స్లిప్ అయ్యి అమ్మవారి గుడి తరువా తరువాజాకు తగిలి కనక మహాలక్ష్మి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది మరోవైపు సహస్ర విహారి జరిపిస్తున్న హోమగుండంలో నుంచి అగ్నిజ్వాలలు ఎగిసి సహస్రం మీద పడుతూ ఉంటాయి సహస్ర ఒక్కసారి నుంచి లేచి నిల్చుని అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది అమ్మ సహస్ర ఏం కాలేదు కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతుంటుంది అప్పుడే భక్తవసరం పంతులు గారి దగ్గరికి వచ్చి నిలకడగా ఉండాల్సిన హోమం అగ్ని అగ్నిజ్వాలలో ఎగసిపడుతున్నాయి ఏంటి పంతులు గారు అని చెప్పి అడుగుతుంటారు అన్ని సవ్యంగా ఉంటే ఇలా పడవు మనం చేసిన పాపాలు తప్పులే ఇలా అగ్నిజ్వాల రూపంలో ఎగసిపడుతూ ఉంటాయి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు విహారి అలానే చూస్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి